jaibharat. ఈరోజు ఇరవై ఒకటి ఫిబ్రవరి ప్రపంచ మాతృభాష దినోత్సవం. ఈ దినోత్సవ సందర్భంగా మాతృభాష యొక్క ప్రాముఖ్యతను మనం అందరం కూడా గుర్తించాలని jaibharat నేష‌న‌ల్ పార్టీ కోరుకుంటోంది. ఈ మాతృభాష దినోత్సవంగా ప్రకటించడం వెనకాల ఒక పెద్ద చరిత్రే ఉంది. భారతదేశాన్ని పాకిస్తాను భారతదేశంగా విడగొట్టిన సందర్భంలో ఈస్ట్ పాకిస్తాన్ కూడా ఏర్పడింది, అది మీకు తెలుసు. అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం ఉర్దూ భాషను వాళ్ళ మాతృభాషగా ప్రకటించడం జరిగింది. అందుకు అక్కడి ప్రజలు వ్యతిరేకిస్తూ, ఎందుకంటే అక్కడ ప్రజలందరూ కూడా బెంగాలీ భాష మాట్లాడేవాళ్ళు, దానికోసం భాషా ఉద్యమం అన్నది అక్కడ విజృంభించింది. ముఖ్యంగా యువతరం పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వాన్ని మెడలు వంచి బెంగాలీ భాషను మాతృభాషగా ప్రకటించడానికి వారందరూ కృషి చేశారు. ఇరవై ఒకటి ఫిబ్రవరి రోజున ఆ కాలంలో జరిగిన కాల్పుల్లో ఐదుగురు విద్యార్థులు వాళ్ళ ప్రాణత్యాగం చేశారు. వందలాది మంది క్షతగాత్రులయ్యారు. దీని ఫలితంగా బంగాలీ మాతృభాషగా అక్కడ ఆవిర్భవించింది. ఈ సందర్భంగా పురస్కరించుకొని యునైటెడ్ నేషన్స్ సంస్థ ఇరవై ఒకటి ఫిబ్రవరిని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించింది. దీని నుంచి ముఖ్యంగా మనం andhrapradesh ప్రజలు నేర్చుకోవాల్సింది ఏంటంటే, అందరం కలిసి ఉద్యమిస్తే ఏదైనా సాధించుకోగలమన్నది ఈ భాషా ఉద్యమం ద్వారా మనకు తెలుస్తుంది. అందుకనే అందరం కలుద్దాం. మన రాష్ట్రానికి కావలసిన ప్రత్యేక హోదా మరియు విభజన హామీల సాధన కోసం మనం అందరం కలిసి పనిచేద్దామని jaibharat నేష‌న‌ల్ పార్టీ మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తుంది. ప్రపంచ భాషా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. jaibharat.